హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఏంటి ఈరోజు గార్డెన్ వీడియో కాకుండా ఇంకేదో అనుకుంటున్నారా? కరెక్ట్ అండి, ఎగ్జాక్ట్గా శ్రీ సత్యసాయి ప్రశాంత నిలయం వచ్చామండి. పుట్టపర్తి, సత్యసాయి జిల్లా తెలుసు కదా అందరికీ. ప్రశాంత నిలయం పుట్టపర్తి అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అంత ఫేమస్ ప్లేస్ ఇది. చక్కగాను బాబా గారి ఆశీస్సుల కోసం అయితే ఇక్కడికి వచ్చాము. మా ఊరు నుంచి మొత్తం 50 మెంబర్స్ మండి. ఇక్కడ ట్రైన్ దిగి ఇక్కడ ఆశ్రమంలోకి వచ్చాము. చాలా ప్రశాంతంగా, అసలు ఫస్ట్ కాలు పెట్టగానే అర్థమైపోతుంది మనకి ఇక్కడ ఒక ప్రశాంత వాతావరణము. అందరూ సాయిరామని వచ్చి రిసీవ్ చేసుకోవడము, ఎక్కడ ప్రశాంతంగా, ప్రశాంత నిలయం అన్నందుకు ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ శబ్దం చేయకూడదు, చక్కగా ప్రశాంతంగా మంచిగా సరదాగా ఉండాలి. చాలా బాగుంటుందండి ఇక్కడ మాత్రం. నా అనుభూతిని మాత్రం మీ ముందు ఉంచాలనేదే నా చిన్ని ప్రయత్నం. రోజు గార్డెన్ వీడియోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా మనం ట్రిప్స్ వెళ్తున్నవి, ఆ కలిగిన ఫీలింగ్స్ అన్నీ కూడా మీతో పంచుకోవాలని ఒక చిన్న వీడియో చేస్తున్నాను నేను. అయితే ఇదంతా ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ప్రశాంత నిలయం పుట్టపర్తి అండి. ఆ లోపల ప్రదేశం అంతా కూడా అసలు ఆ పేరు పెట్టినట్టుగానే ఉందండి. చాలా విశాలమైనది, ప్రశాంతమైనది, పచ్చని ఆహ్లాదంతో వృక్షజాతులన్నీ కూడా ఇక్కడే ఉన్నాయా అని అనిపించే అంత చక్కగా ఉంది. ఇవన్నీ కూడా మొత్తం భోజనశాలలు, హాస్టల్ లాగా ఉంది, తర్వాత రెస్ట్ రూమ్స్, వెళ్ళిన గెస్ట్ల రూమ్స్, తర్వాత హాల్స్ అన్నీనండి. ఇంకా అసలు చాలా చాలా అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మరీ అన్నీ చూపించడానికి అయితే మాత్రం పర్మిషన్ లేదండి. నాకు పర్మిషన్ ఉన్నంత వరకు ఇలా వీధుల్లో మాత్రం పర్మిషన్ ఉంటుంది. ఈ లొకేషన్ ఇదైనా చాలు, అసలు ఇదంతా చూడాలి, చూపించాలి అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ భోజనశాల ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా భోజనం చేస్తారండి అందరూను. ఈ విధంగా ఇక్కడైతే మేము వెళ్ళి క్రిస్మస్ రోజు వెళ్ళాము. చక్కగా ముందు రోజు క్రిస్మస్ 24వ తేదీ డిసెంబరు. చక్కగా ఈ విధంగా అయితే అలంకారం చేశారు. ఇతర దేశాల నుంచి కూడా చాలామంది క్రిస్టియన్స్ రావడం, ఇక్కడ ప్రార్థనలు అన్నీ జరిగాయండి చక్కగాను. అయితే ఇక్కడ అందరం కూడా ఇదిగోండి, మేము వచ్చిన వారు అందరం కూడా ఇక్కడ ఒకసారి ఒక ఫోటో తీసుకున్నాం, చిన్న వీడియో చేసుకున్నాము. మొత్తం మా ఒక్క ఊరు నుంచే అందరం కూడా ఇంతమంది ఒకేసారి గ్యాదరింగ్ అయ్యి ఈ విధంగా అయితే మాత్రం చక్కగా వచ్చామన్నమాట. ఎంతో సంతోషంగా అనిపించిందండి ఒక ఊరు వాళ్ళందరం ఈ విధంగా ఒకసారి వచ్చి ఇలాగ ఇక్కడ 4 రోజులు గడపడం అంటే చాలా హాయిగా ఉంది. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే మాత్రం ఈ ప్రశాంత నిలయాన్ని మీరు చూస్తున్నారు కదా, ఎన్ని ఎకరాలో మాకు అయితే తెలియదు కానండి, లోపల తిరగడానికి మాత్రమే కాలు నొప్పులు వచ్చే అంత ఎక్కువ దూరం ఉందండి. అంత ఎక్కువగా బాబాగారు ఎక్కడ చూసినా దర్శనం ఇస్తూ ఉంటారు. మీకు ఇదంతా కూడా బాబాగారి మందిరం అండి. మందిరం లోపలైతే మనకు చెప్పాను కదండి పర్మిషన్ లేదు అనేసి, బయట ఉన్న పరిసరాలు మాత్రం మనం వీడియో తీసుకోవచ్చు. కానీ చూసారు ఎంత గ్రీనరీ అండి, ఫారెస్ట్లో అలాగే ఉంటుంది లోపల. ఎన్ని సంవత్సరాల నుంచి కూడా పెంచుతున్న మొక్కలు, చక్కగా మొక్కలు, ఆ బిల్డింగ్స్, అక్కడ ధ్యానం చేసుకోవడము, భజనలు టైంకి అంత టైం ప్రకారం అనమాట. మార్నింగ్ 7కి టిఫిన్స్, తర్వాత 8 నుంచి 10 వరకు భజనలు, మళ్ళీ 12 o'clockకి మళ్ళీ భోజనాలు, మళ్ళీ ఈవినింగ్ అంతా అసలు ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా చక్కగా నిదానంగా ప్రశాంతంగా ఎన్ని వందల వేల మంది వెళ్ళినా కూడా ఎక్కడ చీమ చిటుక్కుమని అంత సౌండ్ కూడా రాకుండా అంత ప్రశాంతంగా ఉంటుందండి. అందుకే ఆ పేరు పెట్టారేమో, ఆ పేరు తగ్గట్టుగానే ఉంటుంది. ఇదంతా కూడా ఈ ప్రాంగణం అంతా కూడా బాబా గారి తల్లిదండ్రులదండి. ఇదంతా కూడా అక్కడ వాళ్ళ సమాధి, వాళ్ళ గుడి అవన్నీ కూడా ఈ పరిసరాలు ఇవన్నీను. మధ్య మధ్యలో మా అల్లరి చూడండి, అవన్నీ సందర్శిస్తూ ఆ అనుభూతిని అనుభవిస్తూ మధ్య మధ్యలో మా అల్లరి కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ అందరం మేము ఇదిగోండి వాళ్ళ తల్లిదండ్రుల సమాధులు ఇవి. ఇక్కడ ఈ విధంగా మేము దర్శించుకున్నాము. ప్రతి చోటు కూడా చాలా ఆధ్యాత్మికంగా అనిపించిందండి. అసలు ఆహ్లాదంగా, ఆధ్యాత్మికంగా, ప్రశాంతంగానే అనిపించింది. కొన్ని చోట్లకి వెళ్ళామంటే చాలా రద్దీగా, జనాలు గందరగోళము అలా ఉంటుంది కదా, కానీ ఇక్కడ అలా ఉండదండి. మధ్య మధ్యలో ఇవన్నీ కూడా ఇలా షాప్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం అన్ని షాపింగ్ అయితే చాలా ఎక్కువగా చేసుకునే వాళ్ళకి మాత్రం మంచి షాపింగ్స్ ఉన్నాయి ఇక్కడ. అంత మంచి ట్రెడిషనల్ ఐటమ్స్, బట్టలు అవన్నీ కూడా బయట ఈ విధంగా ఉంటుంది. ఇదంతా కూడా ఏంటంటే అసలు ఎన్ని ఎకరాలో తెలియదు, ప్రతిదీ కూడా వీళ్ళ ప్రాంగణంలోనే ఉన్నట్టుగానే అనిపిస్తాను నేను. ఇదిగోండి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. ప్రశాంత నిలయము, పట్టణ వాటిక అని అనేసి ఈ విధంగా ఉంటుంది. బయట ఇటువైపు వస్తే ఇటువైపు చక్కగా మొత్తం షాపింగ్ అంతా ఉందండి. అదంతా కూడా చక్కగా తిరిగి చూసాము, బాగా ఎంజాయ్ చేసాము. లోపలైతే మరి ఇంకా చెప్పక్కర్లేదండి. బాబాగారి సూక్తులు ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ బాబాగారి ఫొటోస్ అన్నీ ఉంటాయి. ఇదంతా కూడా లోపల టెంపుల్స్. ఇదిగోండి లోపల ప్రార్థన అయిపోయి బయటకు వచ్చేసాం. నైట్ అయింది, మేము లోపల చక్కగా భజనలు అయ్యాయి. భజనలు అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ కాస్త కొంచెం వీడియో తీసుకోవడం జరిగింది. అక్కడ ఏంటంటే అక్కడ ప్రశాంతంగా గడపాలి అనేది ఒక ఉద్దేశం అనుకుంటా అండి. అందుకే ఎక్కువగా వీడియోస్కి అయితే పర్మిషన్ లేదు. కాబట్టి మనకు మనసు ఒప్పుకోదు కదండి, ఎంతో కొంత వీడియో చేయాలి, మన ఫ్రెండ్స్కి చూపించాలి, మన బంధువులకు చూపించాలి అనుకుంటాం కదా. అలాగే ఇక్కడ ఉన్న వృక్షజాతులు కూడా మీరు గమనించండి, అన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్ అంటే వేప, రావి, మారేడు, మద్ది, తర్వాత జమ్మి ఇలాంటి వృక్షాలే ఉన్నాయండి. ఇంకా అందరూ ఇంక ఈ విధంగా అప్పుడప్పుడు సేద తీరుతూ తిరుగుతూ అందరం కబుర్లు చెప్పుకుంటూ కొంతసేపు భజనలకు వెళ్తూ కలిసి భోజనాలకు వెళ్తూ ఇలాగ ప్రతిదీ కూడా చాలా చక్కగా కూడా సరదా సరదాగా బాగా ఎంజాయ్ చేసాము అందరం కూడాను. ఇక్కడ పద్ధతి, టైమింగ్స్, ఆ నిబంధనలు అవి మాత్రం చాలా చక్కగా ఇక్కడికి వచ్చిన తర్వాత మనలో కూడా చాలా మార్పు వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇదంతా మందిరం బయట అనమాట. చెప్పాను కదండి లోపల పర్మిషన్ లేదండి. నడవలేని వాళ్ళకి ఇలా వెహికల్స్ కూడా ఉన్నాయి, బ్యాటరీ కార్స్ ఉన్నాయండి. వాటి ద్వారా కొంచెం తిరగొచ్చు. ఎందుకంటే చాలా పెద్ద విశాల ప్రాంగణాలు కదండి, చాలా దూరం దూరం పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళకి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫెసిలిటీగా ఈ విధంగా అరేంజ్ చేశారనమాట. ఇంకేంటండి ఇంకా మా హడావుళ్ళు ఇలా ఉంటాయన్నమాట.
ఇంకా అందరూ ఇంకా బయటకు వచ్చి ఇంకా షాపింగ్ మొత్తం లోపల అంతా అయిన తర్వాత బయట ఈ విధంగా షాపింగ్స్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుందండి. ఫస్ట్ ఇది ఒక గేట్, ఇటువైపు నుంచి వచ్చిన వాళ్ళకి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. అలాగే ఒక దగ్గర రెండో మూడో దారులు ఉన్నాయండి లోపలికి. ఇంకా అదంతా అయిన తర్వాత బయట ఇలా వచ్చాము. చిత్రావతి నది అండి. స్వామివారు అప్పుడు ఇక్కడ ఆడుకోవడము, ఇక్కడ నీరు తెప్పించడము, ఇవన్నీ లీలలు చేశారటండి ఇక్కడ అంతా కూడాను. ఇదంతా కూడా ప్రాంగణమే. ఇదంతా చూడండి, మొత్తం ఎటు చూసినా పచ్చగా మొక్కలేనండి. అనంతపురం డిస్టిక్ అనగానే నాకు ఒక ఇది ఉండే డ్రై ప్లేసు అని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రై ప్లేస్ కాదు పచ్చని ప్లేసు అనే అభిప్రాయం వచ్చింది. అంత చక్కగా ఉన్నాయి మొక్కలన్నీ కూడాను. ఈ విధంగా మేము అందరం కూడా చక్కగా తిరిగి ప్రతీది అంటే స్వామివారు ఎక్కడెక్కడ పుట్టారు, ఎలా చేశారు, ఏంటి ప్రతీది కూడా మేము తెలుసుకొని అదంతా కూడా చూపించారు. మాతో వచ్చిన ఫ్రెండ్స్ చక్కగా మాకు తెలియదు, మా పక్కింటి వాళ్ళు తీసుకొచ్చారంటే చక్కగా తీసుకుని మేము అన్నీ చూసొద్దాం రండి అని వాళ్ళతో కలిసి మేము బయలుదేరడం జరిగింది. మాకు అన్నీ దగ్గర నుంచి చక్కగా అన్నీ బాగా చూపించారు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే ఇంకా అక్కడ నుంచి ఇంకా ఇక్కడ కల్పవృక్షము అనేది ఉందండి. కల్పవృక్షము అంటే కోరిన కోరికలు తీర్చేది అని అర్థం. కల్పవృక్షం అంటే అది కొండ మీద ఉందండి. ఇలా మెట్లెక్కి వెళ్ళాలి. మనకి పురాణాల్లో కల్పవృక్షం ఏంటనేసి అంటే మనకి క్షీరసాగర మదనం టైంలో కల్పవృక్షం ఉద్భవిస్తుంది. గోమాత, కల్పవృక్షం ఇవన్నీ వస్తాయి కదండి, అలా అనమాట. అయితే ఇక్కడ కల్పవృక్షం ఏంటంటే స్వామివారు అప్పట్లో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు పిల్లలందరూ వచ్చి కొండ మీదకి వచ్చి ఆడుకునేవారండి. ఆడుకునే టైంలో వాళ్ళకి ఫలంకాయ, మామిడికాయ కావాలంటే, యాపిల్ కావాలంటే, ఏది కావాలంటే అది ఆ చెట్టు నుంచి స్వామివారు అడిగితే వచ్చేవాడండి అని ఇక్కడ పురాణ గాథ ఉంది. ఇక్కడ ఏంటి చీటీలు కూడా రాసి పెడితే కోరిన కోరికలు తీరతాయి అనేది కూడా ఇక్కడ ఉంది. ఇదేనండి కల్పవృక్షము, ఇక్కడ ఈ విధంగా ఉంది. ఇవి మొత్తం అదంతా కూడా ఇంకా అసలు ఆ చెట్లు అన్నిటికీ కూడా చక్కగా అందరూ చీటీలు రాసి పెడతారండి. అందరూ ఇంకా సాయిరాం సాయిరాం అంటూనే ఇంకా అసలు ఆ పదంతోనే పలకరింపు కూడా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ అందరూ చీటీలు రాసి పెట్టారు, కనిపిస్తుంది కదా ఆ పచ్చని చెట్టు, చింత చెట్టు అండి. అది కల్పవృక్షంగా ఇక్కడ పూజించబడుతుంది. ఆ తెల్లని పేపర్స్ అన్నీ కూడా కోరిన కోరికలు అక్కడ కడతారనమాట. ఇదిగోండి ఎక్కడ చెట్లు అన్నిటి కూడా ఈ విధంగా కడతారు. మనం ఒక మంచి ధర్మబద్ధమైన కోరిక కోరుకుంటే మాత్రం తప్పనిసరిగా తీరుద్దటండి. ఇంకా లోక కళ్యాణం తప్ప ఇప్పుడు మాలాంటి మా వయసు వారికి ఇంకేం కావాలి చెప్పండి. అదైతే మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుని వచ్చాము, లోకం సుభిక్షంగా ఉండాలని అనేసి. ఈ విధంగా కొండ ప్రాంతం అంతా కూడా దట్టమైన అడవిలా అనిపించింది. చాలా చాలా బాగుంది. పైకి ఎన్ని మెట్లెక్కి వెళ్ళినా కూడా కష్టం తీరుద్ది అనమాట. అక్కడ సరే హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ మా ప్రయాణం అయితే కిందకి దిగిపోయాం. దిగిపోచ్చి మొత్తం చూస్తే ఈ విధంగా సత్యసాయి ట్రస్టులు, హాస్పిటల్స్, స్కూల్స్ ఇంకా చెప్పలేమండి. ఇంకా అసలు ఎన్ని ఉన్నాయంటే ఏం లేవో, ఇంక మీరు ఏంటంటే ఏం లేవు అని అనొచ్చు అనమాట. అంటే అన్నీ ఉన్నాయి పిల్లలకి. 1వ తరగతి నుంచి వాళ్ళు పీజీ వరకు కూడా ఇక్కడ విద్యా సంస్థలు ఉన్నాయండి. అసలు అదెంత ఆశ్చర్యం అంటే ఇలాంటి సంస్థలు అయితే నేనైతే ఎక్కడా చూడలేదు. ఏదో ఒకటో రెండో సంస్థలు ఉంటాయి కానీ ప్రతిదీ ఇక్కడ హాస్పిటల్, విద్యా, వైద్యం ఆ రెండు కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చారు ఈ ప్రాంతానికి. ముఖ్యంగా నీటి సదుపాయాన్ని బాగా తీసుకొచ్చారండి.
నీటి సదుపాయం అనేసి అంటే ఇక్కడ అసలు వాటర్ ఎక్కువ ఉండదండి. 1000 అడుగులకి వెళ్ళినా కూడా వాటర్ సరిగా ఉండదు. అలాంటి దగ్గర మంచి మంచినీటి సదుపాయం కల్పించడము, ఇలా కాలేజీలు 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10వ తరగతి తర్వాత inter, first year, second year, degree, PG వరకు కూడా ఉన్నాయండి. లైన్ ఇంకొక్కొక్కటిగా కానీ మీకు చూపించాను అంటే ఇంకా మీకు వీడియో లెంత్ అయిపోయి అసలు మీకు బోర్ కొట్టేస్తుంది. కాబట్టి మొత్తం ఓవరాల్గా బయట నుంచి చూపించేస్తున్నారు. కానీ మొక్కలు విపరీతంగా ఉండడం వల్ల మీకు లోపల బిల్డింగ్స్ తక్కువగా కనిపిస్తున్నాయి. ఆ చెట్లు పక్కన నుంచి ఆ ఇరుకుల నుంచి కనిపిస్తున్నాయి కదండి బిల్డింగ్స్, అవన్నీ కూడా విద్యా సంస్థలేనండి. అటు ఇటు విద్యా సంస్థల మధ్యలో రోడ్డు కూడా మన స్వామి ట్రస్ట్ వేనండి ఇవన్నీ కూడాను. అసలు నడవడం కష్టమే. చూసారు ఎంత పెద్ద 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 బిల్డింగ్స్, ఇవన్నీ కూడా హాస్టల్స్ అండి. పిల్లలు ఇక్కడ ఉండడానికి హాస్టల్, డిగ్రీ స్టూడెంట్స్ అవ్వచ్చు, వాళ్ళు 10th class వాళ్ళు అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి హాస్టల్స్, ఇంకా హాస్పిటల్స్ ఇవన్నీ కూడా వేల ఎకరాల్లోని ఇలా ఉండడం అనేసి అంటే మాత్రం ఆ స్వామివారికి మాత్రం ఎన్ని నమస్కారాలు మనం చేసినా కూడా తక్కువే. ఎందుకంటే దైవం మానుష్య రూపేనా అంటారు. అంటే దైవం మనుష్య రూపంలో వచ్చి మనకు చేస్తారు అనేదానికి చిన్న ఉదాహరణ. క్యాంపస్ చూసారు ఇక్కడ ఎలా ఉందో, ఈ లోపల బయట నుంచి చూస్తే ఎంత ఉంది, ఇంకా లోపలికి వెళ్తే ఇంకెంత విశాలమైందో కదా. ఇలా ప్రతిదీ మనకు బయట నుంచి ఆర్చిలు, బిల్డింగ్స్ ఇలాగ అందంగా కనిపిస్తాయి. ఒక్కొక్క బిల్డింగ్కి ఒక్కొక్కటి మన కోసమే వాళ్ళు కట్టించినవి అనమాట. అక్కడ పుట్టపర్తి వాసులే కాకుండా రాష్ట్రంలో అందరితో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి ఉన్న విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారండి. నేను ఒక్కొక్క షార్ట్ వీడియోస్లో కూడా నేను కొన్ని కవర్ చేయడానికి చూపిస్తాను మీకు అవి. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఏదో ఒక రంగాన్ని ఎంచుకొని మనం డెవలప్ చేస్తారండి. మనం అంటే మనం కాదు, అదే చెయ్యాలనుకున్న వాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం డెవలప్ చేయని రంగం అంటూ ఏమీ లేదన్నట్టుగా అనిపించింది. ఎక్కడికక్కడ బాబా గారి దర్శనం అయితే మాత్రం బాగా చూసారు ఎంత బిల్డింగ్ ఉందో చూడండి. అసలు మొక్కలు, ఆ బిల్డింగ్స్ అంత ఎత్తైన బిల్డింగ్స్ కనిపించకుండా దట్టమైన ఈ మొక్కలు చూడండి. ఆ మొక్కల నుంచి వెళ్తే బిల్డింగ్ ఉంటుంది అనమాట. అడవిలో బిల్డింగ్ ఉంటే బిల్డింగ్లో అడవి ఉంది అన్నట్టుగా ఉంటుంది. ఈ విధంగా విద్యా సంస్థలన్నీ కూడా దర్శించాము, చూసాము, చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు ఇవన్నీ వినడమే తప్ప మనకు తెలియదు కదండి. నేను స్వయంగా వెళ్ళి చూడడం వల్ల ఒక మంచి ఫీలింగ్ వచ్చిందండి. ఇంకా అసలు దైవం మానుష రూపేనా అన్నట్టు కాకుండా ఇంక దైవమే ఇంకా స్వామివారి రూపంలో వచ్చి ఇక్కడ మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి ఈ విధంగా కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు అన్నంత ఆనందం కలుగుద్ది. ఇంక అందరం కూడా ఇక్కడ మ్యూజియం, ఇక్కడ ప్లాంటోరియం ఉందండి. ప్లాంటోరియం కానీ వచ్చి కూర్చున్నాం అందరం కూడాను. ఒక ఎక్కడైనా సరే ప్రతి చోట కూడా అక్కడ ఉన్న సత్య ట్రస్ట్ నియమం ఏంటంటే లేడీస్ వేరే జెంట్స్ వేరేగా ఉండాలన్నమాట. అది భోజనం చేసేటప్పుడు అవ్వచ్చు, ఇలాగ హాల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అవ్వచ్చు, ఒక మ్యూజియంకి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా కూడా ఆ డిసిప్లిన్ అయితే మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనం ప్లాంటోరియంకి వచ్చాము. ప్లాంటోరియం లోపల మాత్రం సెల్, మొబైల్స్కి, వీడియోస్కి నో పర్మిషన్ అండి, పర్మిషన్ లేదు. కాబట్టి మీకు అక్కడ విషయాలు నేను మీతో చర్చిస్తూ, నేను చూసినవన్నీ మీకు చెప్తూ, మీకు ఇలాగ వీలైన వరకు వీడియో నేను బయట కవర్ చేసింది మాత్రం చూపించగలుగుతున్నాం. మేమందరం కూడా ఇంకా లోపల ప్లాంటోరియం చూడడానికి అయితే మేము రెడీగా ఉన్నాము. ఇంకా లోపలికి వెళ్తున్నాము.
అందులో చెప్పాను కదా, మాది ఒక పెద్ద బ్యాచ్ అనమాట. పెద్ద బ్యాచ్ని తయారు చేసి తీసుకెళ్లారు. చక్కగాను లోపలికి వెళ్తున్నాం. నేను ఎంతవరకు చూపించగలను. లోపలికి వెళ్తాం. మీ చుట్టూ ఏమని చూసారు కదా, దట్టమైన మొక్కలు. ఈ మొక్కల మధ్యలో కూర్చుంటే చాలండి అసలు. ఆ పెంచే మొక్కలు కూడా ఆరోగ్యకరమైన మొక్కలు. ఇదేనండి ప్లాంటోరియం, లోపల ఉంటుంది. ఆ హాల్ మాత్రం ఈ విధంగా కొంచెం వీడియో తీసుకోవచ్చు అన్నారు, కొంచెం కవర్ చేశాను. ఇది హాల్లో అనమాట. మనం ఎక్కడికైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు వారి పర్మిషన్ అడిగి, వారి పర్మిషన్ ఉంది అంటేనే మనం తీసుకోవాలండి. ఎందుకంటే అక్కడ ఆచారాన్ని మనం ఎప్పుడు కూడా అధిగమించకూడదు. వాళ్ళ ప్రదేశానికి మనం వెళ్ళాం కాబట్టి అక్కడ ఆచారాన్ని మనం పాటించాలి. అలాగే మన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎవరైనా వచ్చి మన ఆచారాలు పాటించకపోతే మనకు కొంచెం ఇబ్బంది పడతాం కదా, అలా అనమాట. అయితే హాల్లో మొత్తం ఈ విధంగా ప్రదర్శనకు అయితే ఉంచారు ఇవన్నీ కూడా. ఇవన్నీ లోపల చూడడానికైతే మాత్రం మేము రెడీగా లైన్లోనైతే చక్కగా బుద్ధిగా కూర్చున్నాము. అక్కడ ఫ్లైట్ ఎంత బాగుంది చూడండి గ్లోబు మొత్తం అన్ని దేశాలు. ఇక్కడ మనకి ఏదైనా డౌట్స్ ఉన్నాయి ఇక్కడ బటన్ నొక్కితే పైన చూపిస్తుందండి. అలాంటివన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇంకా అవన్నీ కూడా మేము చూసి ఇంకా బయటకు వచ్చి మళ్ళీ మా తిరుగు ప్రయాణం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. చేస్తూ మరి వేరే ప్రదేశాలన్నీ చూడడానికైతే మేము మళ్ళీ వెళ్తున్నాము. ప్లాంటోరియం అయిపోయిన తర్వాత ఇంకా చాలా ఉన్నాయండి చూడాలి. ఇంకా మన ఓపిక, ఇంకా అసలు మాకు ఓపిక సరిపోలేదు, అంత ఎక్కువగా ఉన్నాయన్నమాట. 2 డేస్ మొత్తం కంటిన్యూగా చూసినా కూడా ఇంకా తరగలేదండి. అంత మంచి మంచిగా ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలు అయిందో ఇవన్నీ తెలియదు కానీ మొత్తం అసలు ఎక్కడ చెక్కు చెదరకుండా మంచిగా అది అసలు చూస్తుంటే ప్రతిదీ గుళ్ళాగే అనిపిస్తుందండి. ఇది హాస్పిటల్, ఇది కాలేజ్ అని గుర్తుపట్టలేము. ఎందుకు అనేసి అంటే అది ప్రతిదీ కూడా ఆ గోపురాలతోని ఒక దేవాలయం లాగే అనిపించింది నాకు. ఇంకా ఆ ప్లేస్లో ఇంకా ఆ మధ్యలో కలెక్టర్ ఆఫీస్ కూడానండి. నాకు ఆశ్చర్యం వేసింది. కలెక్టర్ ఆఫీస్ అంటే ఎక్కడ గవర్నమెంట్ ప్లేస్లో ఎక్కడ ఉంటుంది కదా, కానీ ఈ ప్లేస్ బాబాగారి ప్లేస్లోనే ఈ కలెక్టర్ ఆఫీసు, పోలీస్ స్టేషన్స్ కూడా కొన్ని మాకు కనిపించాయి. ఇవన్నీ అసలు ఎన్ని చెప్తున్నాను కదండి, నాకు ఇది ట్రస్ట్ ఎన్ని సంవత్సరాల క్రితం పుట్టిందో కూడా తెలియదు. ఇక్కడ నాకు ఇది చూస్తే మాత్రం సంగీత కళాశాల అనిపించింది. ఇక్కడ ఈ మోడల్ చూస్తే అసలు ప్రతి బిల్డింగ్ మనం గుర్తుపట్టలేమండి. ప్రతి బిల్డింగ్ కూడా ఒక దేవాలయమే అన్నట్టుగా ఇక్కడ ఆ కట్టడాలు, నిర్మాణాలు ఆ విధంగా కూడా ఉన్నాయి. ఇది నేను సంగీత కళాశాల అనుకుంటున్నాను. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చామంటే గోమాత దర్శనం అంటే గోశాలకైతే వచ్చాము. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. గోవులన్నీ లోపల ఉన్నాయండి. కొంచెం దానికైతే జాలీలు అడ్డున్నాయి. ఎందుకంటే మనం చాలామంది వేలకు వేలు వెళ్తూ ఉంటారు కదండి. అందరూ ఇంక దాని దగ్గరికి వెళ్ళిపోయినా కూడా ఇంకా అసలు ఆవులు కంగారు పడి భయపడ్డము, వాటికి కూడా ఇబ్బంది పడతాయి. కాబట్టి వాటి కంట్రోల్లో మనకి ఏంటంటే జాలీలు అడ్డు పెట్టేసడం వల్ల మేము కొంతవరకు వెళ్ళి దూరం నుంచి అయితే చూసాం. గోమాత దర్శనాలు అయితే అయ్యాయి మాకు, చక్కగా చూసుకున్నాము. కాకపోతే వీడియోలో తీసాను కానీ అది క్లారిటీ రాలేదు, అందుకు మీకు చూపించలేకపోతున్నాము. ఇంకేంటండి, మొత్తం ఆ బ్యాచ్ అంతా ఒకసారి చూసేస్తారా? మొత్తం 60 మెంబర్స్ బ్యాచ్ అండి. మేము మాత్రం 60 మెంబర్స్ కూడా అన్ని వయసుల వాళ్ళమే ఉన్నాం ఇందులో. మొత్తం అందరూ కూడా ఫ్యామిలీలతోనే వచ్చారు. నేను మా వారు బయలుదేరి వెళ్ళాము. కాకపోతే ఏంటంటే వీడియో తీస్తుంది నేనే కాబట్టి నేను కనిపించడం తక్కువ ఉంటుంది, మా వారు కూడా కనిపించడం తక్కువ ఉంటుంది.
మీకే మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకు లొకేషన్స్, అక్కడ జరిగిన సందర్భము అది కదా మనకు ముఖ్యం. ఫ్రెండ్స్, మేమైతే మాత్రం ఈ విధంగా ఎంజాయ్ చేసామండి. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే మాత్రం తప్పనిసరిగా పుట్టపర్తి మాత్రం ఒకసారి వెళ్ళాలి. స్వామివారి దర్శనంతో పాటు ఈ ప్రదేశాలు కూడా మనం దర్శించాలి. అలాగే ఇది మ్యూజియం అండి. ఈ కొండ మీద కొంచెం మ్యూజియం ఉంది, ఇక్కడ కూడా వచ్చాము. ఇక్కడ కూడా బయట మనకి లొకేషన్స్కి మనకి ఫొటోస్కి తీసుకోవడానికి పర్మిషన్, కానీ లోపల మ్యూజియం లోపల మాత్రం మనకి లేదండి పర్మిషను. కాబట్టి మీకు బయట ప్రదేశం అంతా కూడా చూపించగలుగుతున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు మొత్తం ఈ 15 నిమిషాల వీడియోలో కూడా మీరు ఎక్కువగా మీకు గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది అనమాట. మా వారు చూస్తారు కదా, రెడీ అయిపోయారు చక్కగాను. లోపలికి వెళ్ళాము, చూసాము, వచ్చాము. బయటకు చూసేసరికి అంటే జింకలు ఉన్నాయండి, లేడీ జింకలు ఉన్నాయన్నమాట. అవి ఇక్కడ పెంచబడుతున్నాయి. ఇక్కడ చక్కగాను ఈ అడవిలోనైతే ఇక్కడ మంచిగా తిరుగుతున్నాయి. ఇవి చాలా చాలా సంతోషం వేసింది. వీటిని మనం ఎప్పుడు చూడం కదా, ఏదో సినిమాల్లోనో టీవీలోనో చూడడం తప్ప ఇక్కడ మనం ఎన్ని ఎక్కువ ఇక్కడ పెంచుతున్నారంటే చాలా చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. ఎంత బాగా ఆడుకుంటున్నాయి ఈ పిల్లలందరినీ కూడాను. క్లియర్గా చూపించడానికి లాంగ్లో గేట్ లాక్ చేసేసి ఉందండి, అందుకు మీకు అది చూపించలేకపోతున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఉన్నాయన్నమాట. బాగున్నాయి కదండి. చక్కగా ఎంత ప్రశాంతంగా అవి ఆడుకుంటున్నాయంటే. అలాగే అక్కడ మ్యూజియం దగ్గర ఇలా చేపలు కూడా ఉన్నాయి, చక్కగా కోనేరులాగా పెంచుతున్నారు ఆ మ్యూజియం కింద. చేపలు నార్మల్ చేపలు కాదు ఇవి, మన అక్వేరియంలో పెంచుతాం కదా అలాంటివి అనమాట. ఇక్కడ చూస్తే హాస్పిటల్ కనిపించిందండి మాకైతే వచ్చేస్తున్నప్పుడు. ఫ్రెండ్స్, ఇదండి వీడియో. మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను మరో మంచి పెడితే మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్.